స్వాతి అనే అమ్మాయి ఈరోజు ఉదయం
నీ ఫోన్ ఇందాక అంతే ఫోన్ ఇది.
క్లాస్ రూమ్లో సీలింగ్ ఫ్యాన్ చున్నీతో ఉరేసుకొని చనిపోయిన సంఘటన రిపోర్ట్ అయింది.
మరీ జూమ్, మరీ జూమ్ పోతా కాకా.
ఈ విషయంగా దర్యాప్తు చేసి వాళ్ళ తల్లిదండ్రులు, తోటి విద్యార్థులు, తర్వాత ఈ టీచర్స్ వాళ్ళందరితో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అమ్మాయి వాళ్ళ రూమ్లో లోపల గడియ పెట్టుకొని సీలింగ్ ఫ్యాన్కు చున్నీతో ఉరేసుకొని చనిపోయినట్టు రిపోర్ట్. అయితే ఈ విషయం తెలిసి తోటి విద్యార్థులు పీటీ టీచర్కు చెప్తే ఆమె మిగతా వాళ్ళతో కొంచెం హెల్ప్ తోటి డోర్ బ్రేక్ చేసి తీయడం జరిగింది.
ఏం కాదు.
అయితే అమ్మాయి ఎందుకు ఉరివేసుకున్నది అనే విషయం అంటే ఇప్పుడు బంధువులు అంటే వాళ్ళని గుర్తుపట్టడం కావచ్చు, కాకపోతే అమ్మాయి కుటుంబ సభ్యులు వాళ్ళు చెప్తున్న దాంట్లో వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాలను బట్టి చెప్పడం తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మూలంగా జరగవచ్చు. ఆ పరిస్థితుల ఆధారంగా నేను చెప్తున్నాను. మరియు పోస్ట్ మార్టంలో కూడా అసలు విషయం అన్నీ తెలుస్తాయి. మరలా పోస్ట్ మార్టంలో మరలా కారణం తెలుస్తుంది. కాకపోతే మేము మిగతా అందుబాటులో ఉన్నటువంటి అన్ని సాక్ష్యాలు కానీ ఇది ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి అమ్మాయి అలర్జీ ఉంటుంది అనే దాంట్లో పరిశోధించడం జరుగుతుంది.
ఓకేనా?
అమ్మాయిది లింగంపేట. ఉదయం 6 నుంచి 6:30 ప్రాంతంలో జరుగుతుంది. ఫిర్యాదు తీసుకుంటారు. ఇప్పుడే వచ్చింది వాళ్ళకు పని ఉంది. వాళ్ళకు విషయం వివరించి కన్విన్స్ చేసి తర్వాత తీసుకుంటాం. తర్వాత పరిశోధన అన్ని విషయాలు చెప్తాం.
హాస్టల్ వార్డెన్ లేదు అని చెప్పి ఆరోపిస్తున్నారు.
హాస్టల్ వార్డెన్ అంటే ఈ కాలేజీ ఈ హాస్టల్లో ఏంటంటే రాత్రిపూట రొటేషన్లో రోజు ఒక టీచరు దాంట్లో బాధ్యతలు నిర్వర్తిస్తారు. దాంట్లో ఒక టీచర్ ఉంటుంది. నిన్న కూడా టీచర్ ఉన్నారు. ఇవాళ నిన్న పొద్దున ఇవాళ యాక్చువల్గా ఈ స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే ఉంది ఇవాళ. ఆ అమ్మాయి కూడా వాళ్ళందరూ దానికి ప్రిపేర్ అయ్యే క్రమంలో ఈ అమ్మాయి పొద్దున నాకు పెండింగ్ వర్క్ ఉంది రాసుకుంటా అని చెప్పేసి ఆ రూమ్లో పోయి అక్కడ ఉండి గొల్లెం పెట్టుకొని చేయడం జరిగింది.
బలన సైడ్ బలన.
చున్నీతో ఊరేసుకుంది, వైట్ కలర్ చున్నీతో ఊరేసుకుంది మీ పాప అంటే, మీరేం మాట్లాడుతున్నారు? ఒక్కసారి మా పాపకి ఏంటంటే, లేదమ్మా చనిపోయిందని చెప్తుంటే ఏమంటావేంటి అన్న. నేను వస్తున్నా మేడం, నేను వస్తున్నా, పోలీస్కి ఇన్ఫార్మ్ చేయొద్దు, నేను వస్తున్నా, హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు, నేను ఒక్క 20 నిమిషాలు వచ్చేస్తానన్నాడు. వస్తూనే ఉన్నా. శివరస్తా వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారని చెప్తుంది. తర్వాత ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయలేదు. వెళ్ళి హాస్టల్లో చూసినా కానీ అక్కడ మాకు ఏంది ఆ పాప చనిపోవడానికి ఏది లేదు తెలుసా. కాళ్ళకి చెప్పులు వేసుకుంది, మంచిగా రెడీ అయింది, చేతికి రబ్బర్ బ్యాండ్ మొత్తం అయింది. అందరూ ఏమంటున్నారు, స్నానానికి బకెట్తో వాటర్ పెట్టుకుంది, క్లాస్ రూమ్లో వర్క్ ఉందని పోయింది, తలుపేసుకుందని. లేదు, లోపల గడి గడికి తిరిగినానండి. తను సూసైడ్ చేసుకోలేదు సార్. తన కాళ్ళకి చెప్పులు ఉన్నాయి. అదంతా పిరికిది కాదు, నాకే ధైర్యం చెప్తుంది, నాకే జాగ్రత్త చెప్తుంది, అలాంటిది కాదు అది. పోలీసు వాళ్ళు మొత్తం తారుమారు చేశారు. మా పాప నేను రాకముందునే ఆటోలో వేసుకొని ఒక పొట్లం చుట్టినట్టు చుట్టుకొని బెడ్షీట్లో ఎత్తుకుపోతుంటే నేను అడ్డం తిరిగితే నన్ను లాగి లాగి కిందేశారు. ఈ హాస్పిటల్ తీసుకొచ్చేసారు. నా బిడ్డ అట్లాంటిది కాదు, ఒక్క నిమిషం ఉంచలేదు హాస్పిటల్లో.
ఏం చేస్తారు?
మా పిల్ల
అనుకున్నావా?